Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అసలు రాశారండి కొన్ని చోట్లయితే ఎక్కడ చూసినా ఆనందముగా ఉన్నాము అని చెప్పేవాళ్ళు నూటికి కోటికి ఒకళ్ళిద్దరు తప్ప ఇంచుమించుగా ఎక్కువ కష్టాలే చెప్పారట ఆయనకి. రైతుల కష్టాలు, మనుష్యుల కష్టాలు, నడిచేవాడి కష్టాలు, వాహనం ఉన్నవాళ్ళ కష్టాలు, లేనివాడి కష్టాలు, ఇలా ఒకటేంటి. డబ్బు ఎక్కువైపోతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ దాఖలు చేయడానికి ఎలా అని గింజుకుపోతున్న వాళ్ళు, GST కష్టాలు చెప్పుకునేవాళ్ళు, ఈ బ్లాక్ మనీని వైట్గా మార్చుకోవడానికి పడే కష్టాలు, ఇవన్నీ గరుత్మంతుడి చెవులు వేస్తూ ఉంటే ఆయనకి మతిపోయి ఈ మానవులు ఎలా తరిస్తారా బాబు అనుకుని ఒక్కసారిగా నారాయణ అని నారాయణ స్మరణ చేశాడు. టక్కన ఆయన రూపాయనికి వచ్చింది, రివ్వును ఎగిరిపోయి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. వెళ్ళడంతో ముక్కు కాళ్ళు అన్ని నేలకి తాటించి సాష్టాంగ నమస్కారం చేసి నారాయణ వాసుదేవ పరంధామ పాహి పాహి అన్నాడు. శ్రీ మహావిష్ణువు నవ్వుకని, చక్కగా కాలినడకన తీర్థయాత్రలు చేశావా, అన్ని క్షేత్రాలలో రూములు మకాములన్నీ బాగున్నాయా, చక్కగా దారిలో నడుస్తున్నప్పుడు ఉప్పుడు పిండి అదేదో ఉంటుంది ఈ మధ్య బౌసీరవ ఉప్మాలు ఇవి కూడా దొరికాయా, కాఫీలు దొరికాయా, అన్నీ దొరికాయా, సుఖంగా ఉన్నాయా అని ప్రశ్నిస్తే, ఏం ప్రభు, ఈ భూలోకంలో నా తిండి తిప్పలు నా యాత్ర గురించి నేను ఎప్పుడు పట్టించుకోను, అది ఎలా ఉన్నా సాగుతుంది. కానీ ఇదేం మానవులు, వాళ్ళు ఏదో సుఖంగా ఉంటున్నారు అనుకున్నాను నేను, ఎక్కడ ఒక్కడు సుఖంగా ఉన్నట్టు కనబడ్డాం, అందరూ దుఃఖంతో ఉంటున్నారు. ఎందుకు వీళ్ళందరికీ ఈ దుఃఖం? ఈ దుఃఖం నుంచి వీళ్ళు ఎలా విముక్తి పొందుతారు? ఎలా వీళ్ళకి ఆనందం కలుగుతుంది? ఆఖరికి మహారాజ పదవిలో ఉన్నవాడికి దుఃఖమే, బానిసకి దుఃఖమే అంటే అప్పుడు ఆయన చెప్పాడు, నాయన అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మంచైనా చెడ్డైనా చేసిన దానిని ప్రతి వ్యక్తి అనుభవించక తప్పదు. ఒక పని చేశాం, ఆ పని ఫలితం అనుభవించక తప్పదు. నేను ఒకానొకప్పుడు ఈ చరాచర జగత్తునంతా సృష్టించాలి అనుకున్నాను, ఒక సంకల్పం చేశాను. నిజానికి నాకు రూపం లేదు, గుణము లేదు, కర్మ లేదు, అయినా కావాలని ఒక సంకల్పం చేసుకుని నేనేం చేశానన్నమాట, ఒక రూపాన్ని సంపాదించా. ఆ రూపమునకు విరాట్ పురుషుడు అని పేరు. దానికి ఏమని పేరు? విరాట్ పురుష రూపము అని పేరు. ఈ విరాట్ పురుషుడికి కాళ్ళు భూమిగా మారాయి. నిజానికి అప్పటికింకా ఈ పంచభూతాలు లేవు, ఆయన కాళ్ల నుంచి భూమిని సృష్టించాడు. అందుకే మనకి విష్ణు ధ్యాన శ్లోకంలో ఏముంటుంది? భూ పాదౌ అంటే భూమి ఆయనకి పాదములు, పాదముల నుంచి భూమిని సృష్టించాడు ఆయన. తర్వాత ఆకాశాన్ని శిరస్సు నుంచి శిరోద్యౌ అంటే శిరస్సు ద్యౌ ఆకాశం అయ్యింది.
అగ్నిహోత్రుణ్ణి ముఖం నుంచి సృష్టించాడు. శరీరము నుంచి నారములు నీళ్లని సృష్టించాడు. ముక్కు నుంచి వాయువులను సృష్టించాడు. ఇలా ముందు పంచభూతాలని సృష్టించాడు. క్రమంగా అనేక లోకములను సృష్టించాడు. ఈ లోకములన్నిటిల్లోనూ ప్రాణులను సృష్టించడానికి ఆయన శరీరంలో ఒక మార్పు వచ్చింది. ఆ మార్పు వల్ల బొడ్డులోంచో తెల్ల తామర పువ్వు బయటకు వచ్చింది. ఆ తామర పువ్వులోంచి చతుర్ముఖుడైన బ్రహ్మ పుట్టుకొచ్చాడు. ఈ బ్రహ్మను ఏం చేశాడు? నాయన, నువ్వు ఈ రోజు నుంచి నీ సంకల్పంతో రకరకాల ప్రాణుల్ని 84 లక్షల జీవరాశుల్ని సృష్టించన్నాడు. తన శరీరములో సగభాగం, అందుకే శివుడికి కేశవుడికి భేదం లేదు. విరాట్ పురుషుడు అంటే శివకేశవులు ఇద్దరి యొక్క అభేదతత్వం. అందుకే తనలో సగభాగమైన ఈశ్వరుణ్ణి నాతో కలిసి ఇటు సృష్టి స్థితి లయలు మూడు చెయ్యి అన్నాడు. బ్రహ్మగారు రకరకాల ప్రాణులు సృష్టించాడు. ఈ ప్రాణులు సృష్టించి ఏం చేశాడు? మీరు ఈ రోజు నుంచి నేను చెప్పిన మార్గంలో నడుచుకోండి. ఈ మార్గమునకు ధర్మ మార్గము, శాస్త్ర మార్గము అని పేరు. ఈ శాస్త్రములలో చెప్పబడినట్టుగా నడుచుకుంటే మీకు సుఖం కలుగుతుంది, ఆరోగ్యం ఉంటుంది. మీ శరీరములు విడిచిపెట్టాక మా త్రిమూర్తులను మా దగ్గరికి తీసుకెడతాం. ఈ శాస్త్రములలో చెప్పిన దాన్ని చెయ్యొచ్చో చెయ్యకూడదో ఆలోచించే శక్తి మీకు ఇస్తున్నాను అన్నాడు బ్రహ్మ. దానికి విచక్షణ అని పేరు. విచక్షణ అంటే ఏమిటనమాట? ఒక వ్యక్తి ఇలా చెయ్యవచ్చు లేక చెయ్యకూడదు అని ఆలోచించే జ్ఞానాన్ని విచక్షణ అంటారు. దానిని బ్రహ్మదేవుడు ప్రాణులకు ఇచ్చాడు, శాస్త్రములు ఇచ్చాడు. ఆ శాస్త్రములు మళ్ళీ ఏం చేశాడు? శృతులుగా అంటే వేదములుగా, స్మృతులుగా, పురాణములుగా, ఇతిహాసములుగా, ఉపపురాణములుగా, మళ్ళీ మహాత్ములు రాసిన సంహితలు స్మృతులుగా అందించాడు. ఇప్పుడు ఏంటనమాట, ఆలోచించే శక్తి మనకిచ్చాడు. ఏం చెయ్యొచ్చో చెయ్యకూడదో చెప్పాడు. వాటిని ఆచరణలో పెడితే చెయ్యొచ్చు అన్న వాటిని చేస్తే ఎక్కడున్నప్పుడు సుఖపడతారు, శరీరం విడిచి నా దగ్గరకు వస్తారు. అందులో ఉన్నదాన్ని వద్దు అని నేను చెప్పాను, అది చేస్తే ఎంత నష్టమో మీకు తెలుసు. అయినా మనస్సును అదుపులో పెట్టలేక మీ విచక్షణని ఉపయోగించక చెయ్యకూడనివి చేస్తే దానివల్ల మీరు నశించిపోతారు. అలా నశించిపోయి రోగాల పాలైతే మిమ్మల్ని శిక్షించడానికి మళ్ళీ నరకలోకాన్ని, అదే మంచి పనులు చేస్తే సుఖం పొందడానికి స్వర్గలోకాన్ని, ఈ రెండు లోకాలని ఇస్తున్నాను. ఒకటి అతలం, ఒకటి పరమ పవిత్రమైన స్వర్గం. మధ్యలో మీరు భూమి మీద ఉండండి అని బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించాడు. అందుకే ప్రారంభ కాలంలో మంచి లేదు, చెడ్డ లేదు. ఎందుకని? ప్రారంభ కాలంలో అంతా పరమాత్మ సృష్టే. పరమాత్మలో ఉన్నటువంటి కిరణములు ఆత్మల రూపంలో బయటకు వచ్చాయి. ఓ పెద్ద సముద్రం ఉంది, సముద్రంలోంచి ఒక కెరటం బయటకు వచ్చి ఒడ్డు మీద పట్టంలా, అలాగే పరమాత్ముడు ఒక సముద్రం. ఆ సముద్రంలో ఉన్న కెరటాలు లాంటి వాళ్ళని జీవాత్మలం. వీళ్ళందరూ బయటకు వచ్చాక మళ్ళీ ఎప్పుడైనా వెనక్కి తిరిగి సముద్రంలో కలిసిపోవాలి, అంటే పరమాత్మలో కలవాలి. ఆ కలిసిపోతే ముక్తి, కలవకుండా ఒడ్డునుంటే ఇదిగో జీవ రూపం. మనందరం ప్రస్తుతం పరమాత్ముడిని పిలువబడేటటువంటి ఒక మహాసముద్రంలోంచి బయటకు వచ్చి ఒడ్డు మీద పడి దూరంగా కొట్టుకుపోయి తిరుగుతున్న కెరటాలు అన్నమాట. ఈ అలలన్నీ ఇప్పుడు అందులోంచి బయటకు వచ్చి అలలు విలవిలలాడుతున్నాయి. ఏమని? అయ్యో ఆయనలోంచి బయటకు వచ్చాం, ఎప్పటికైనా మళ్ళీ ఆయనలో కలవాలి కలవాలి కలవాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నమే మధ్యలో సాధన. ఈ సాధన వల్ల ఈ అల అందులోకి వెళ్ళొచ్చు, లేదా విలవిలలాడుతూ ఇంకా కొంతకాలం ఇక్కడ ఉండొచ్చు. ఈ సాధనకి కావలసిన శాస్త్రములన్నీ ఇచ్చాడు ఆయన. మొదట్లో చాలామంది శాస్త్రమును తూచా తప్పకుండా చేశారు. సూర్యోదయమునకు ముందు లేవడం, సూర్య భగవానుడికి నమస్కరించటం, హరినామస్మరణ చెయ్యటం, నగర సంకీర్తన చెయ్యటం, సంధ్యావందనం చెయ్యటం, కష్టపడి వ్యవసాయం చెయ్యటం, గృహ నిర్మాణాదులు చేసుకోవటం, భూమిలో ఉన్నటువంటి ధాతువులు బంగారం వెండి మొదలైన వాటిని బయటికి తీయటం, శుద్ధి చెయ్యటం, నవరత్నములను సేకరించటం, లోకశ్రేయస్సు కోసం ప్రజానీకాన్ని అభివృద్ధి చెయ్యడం, ఆలయాలు కట్టించడం, ధర్మశాలలు కట్టించడం, అన్నసత్రాలు కట్టించటం, వృక్ష సంపద పెంచటం, జలాన్ని నిలవ ఉంచటం, ఈ పనులన్నీ చేశారు. క్రమక్రమంగా వీళ్లల్లో కొంత కొంత మార్పు వచ్చింది. విచక్షణని వినియోగించుకోవడం మానేశారు. ఇదేదో కొత్త పదార్థం బాగుందనుకున్నారు. మత్తు పదార్థాలు చెట్లల్లో ఉన్నటువంటి నవలడం మొదలెట్టారు. గంజాయి లాంటివి, ధూమపానం మొదలెట్టారు. చెట్లల్లోంచి, ధాన్యాల్లోంచి, గోధుమల్లోంచి రకరకాలైన మద్యాలు తయారు చేయడం మొదలెట్టారు. ఇవి తాగుతూ ఉంటే కాస్త మత్తు వచ్చి తలకాయ తిరగడం పోదో ఓహో అనిపించింది. దీనికి లొంగారు. ఇది తప్పు అని శాస్త్రంలో చెప్పినా సరే పర్వాలేదు, రేపు బ్రహ్మలా అంటాడు, రేపు పొద్దున వెళ్ళి దండం పెడితే క్షమించకపోడా అని ఒకడన్నాడు. ఈ విధంగా క్రమక్రమంగా విచక్షణ పోయింది, ధర్మం తప్పారు, అధర్మ మార్గంలోకి వెళ్ళడం మొదలుపెట్టారు, రకరకాల పనులు చేయడం మొదలుపెట్టారు. ఈ పనులకి కర్మ అని పేరు. సత్కర్మ ఆచరణ చేశారు అనుకోండి, అటువంటి వాళ్ళందరినీ, మంచి పనులు చేసిన వాళ్ళందరినీ స్వర్గానికి పంపారట. అదే దుష్కర్మాచరణ చేశారు, వీళ్ళకి దుష్కర్మలకి తగిన శిక్షలు వేయడానికి భూలోకంలో ఎలా అయితే జైళ్లు ఉంటాయో పాకిస్తాన్ పోలీసుల కంటే కూడా ప్రమాదకరంగా ఉండే యమకింకరుల్ని యమలోకాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచి ఇక కర్మాచరణ వల్ల వాళ్లే వాళ్ళు చేసుకున్న పనుల వల్ల కొందరు నరకానికి పోయారు, కొందరు స్వర్గానికి పోయారు, కొందరు సుఖంగా శరీరం విడిచిపెట్టారు, కొందరు దౌర్భాగ్యపు బాధలతో శరీరం విడిచిపెట్టారు. ఎవరెవరు సుఖముగా శరీరము విడిచిపెడతారు, ఎవరెవరు కష్టపడి శరీరం విడిచిపెడతారు అనేది వాళ్ళ కర్మాచరణను బట్టి వచ్చింది, వాళ్ళు చేసుకున్న పనులను బట్టి వచ్చింది. ఆ తర్వాత నరకానికి పోయిన వాడైతే అక్కడ నరక బాధను అనుభవించి మళ్ళీ కొంతకాలం అయ్యాక మళ్ళీ భూమి మీద పుట్టడం మొదలెట్టారు. పూర్వజన్మలో చేసిన ఆ పాపం వల్ల నరకం అనుభవించి నరకం నుంచి విముక్తి పొంది భూమి మీదకి వచ్చారు గనక ఈ దౌర్భాగ్యులంతా ఏమయ్యారన్నమాట భూలోకానికి వచ్చాక కుంటి జన్మ, గుడ్డి జన్మ, రోగిష్టి జన్మ ఇవన్నీ వచ్చాయి. అందుకే ఇవాళ మనం రోగాలు అనుభవిస్తున్నామంటే ఏంటనుకుంటున్నారు? పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే. పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పాపమే ఈ జన్మలో రోగము రూపంలో మనల్ని పట్టుకుంది. ఈ రోగానికి శాంతి పడాలి. అందుకే ఉత్తి మందులు వేసుకున్నంత మాత్రం చేత పాపములకు ప్రాయశ్చిత్తం అవుదుగా. ఔషధములు తాత్కాలికంగా ఉపశమనమిస్తున్నాయి కానీ పూర్తిగా ఎందుకు రోగం తగ్గట్లేదంటే పాప ప్రాయశ్చిత్తం అవ్వడంలా. అందుకనే పాపమునకు కూడా తగిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. జపాలు, తపాలు, దానాలు, ధర్మాలు చేస్తే పాప ప్రాయశ్చిత్తం అవుతుంది. అప్పుడు ఈ మందు పట్టిస్తుంది. కాబట్టి రోగమునకు మూల కారణం అది. ఈ పూర్వజన్మలో చేసిన పాపములు ఇటు రోగ రూపంలో, పిల్లల రూపంలో, భార్యాభర్తల రూపంలో, ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ రూపాల్లో, ఇలా రకరకాల రూపాలలో ఆ వ్యక్తిని మళ్ళీ కొంగదీస్తుంది. మళ్ళీ అందులో కూడా అవయవాలు లేకుండా ఉండి రకరకాలుగా పుడతాడు. ఎవరి మాట వినని మూర్ఖులుగా లేక జ్ఞానులుగా పుడతారు. అదే స్వర్గానికి వెడితే అక్కడ సుఖాలు అనుభవించి సత్కర్మాచరణ వల్ల పవిత్ర జన్మెత్తుతారు. మీరంతా స్వర్గం నుంచి భూలోకానికి వచ్చిన పుణ్యాత్ములు కాబట్టి పురాణం వింటున్నారు. లేకపోతే గరుడ పురాణం ఎందుకు వింటారు? అక్కడికి వెళ్ళి ఇంట్లో కూర్చుని అంతఃపురం సీరియల్ చూద్దురు. కాబట్టి ఆ సీరియల్ వదిలిపెట్టారంటే మీరు సామాన్యులేం కాదు. ఈ రోజుల్లో కలియుగంలో నిజమైన దాత ఎవడు అంటే 1000 రూపాయలు దానం చేసేవాడు సామాన్య దాత. కానీ మీరు మహాదాతలు, కాలమును దానం చేస్తున్నారు ఏకంగా. ఇలా సద్వినియోగం చేసుకునే పుణ్యాత్ములుగా స్వర్గం నుంచి వచ్చిన వాళ్ళు పుడతారు. కాకపోతే ఎక్కడో అంతో ఎంతో రవంత దోషం ఉంటుందో వాళ్ళు కొంచెం రోగ రూపంలో వస్తాయి. ఆ రోగం మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎక్కడ ఫోన్లు పోగుతున్నాయంటే ఆ పాత పాపం కొంచెం శేషం, అది కూడా వదులుచుకోవాలి పూర్తిగా. ఈ విధంగా ఆయా వ్యక్తులకి కర్మములు, మళ్ళీ ఈ కర్మల నుంచి ఉపకర్మలు, ఇలా ఈ కర్మపుంజంలో పడిపోతున్నాం మనం. ఈ కర్మపుంజముల నుంచి విముక్తి పొందడం జీవన్ముక్తి నాయన. కర్మములే వాళ్ళకి సుఖ దుఃఖాలకి మూల కారణం. కర్మమే సుఖమూలంబగు కర్మంబె దుఃఖముల నిచ్చు, కర్మమే దుఃఖముల నిచ్చు కర్తలు తనకు కర్మములు బ్రహ్మకైనను కర్మగుడై పరుల తడవగా నేమిటికిన్. పోతన గారు ఎంత బాగా చెప్పాడు. కర్మమే సుఖమిస్తోంది, కర్మమే దుఃఖమిస్తోంది. కర్మం అంటే పని, నీ పని సుఖం, నీ పని వల్లే దుఃఖం పొందుతున్నావు. ఆఖరికి బ్రహ్మదేవుడికి కూడా ఆయన మంచి పనులు చేయటం వల్లే ఆ పదవి వచ్చింది, లేకపోతే పదవి రాదు. ఎవరికి పడితే వాళ్ళకి ఆ పదవి ఇవ్వడు ఆయన. సుఖ దుఃఖములకు మూల కారణం కర్మం. అందుకే జీవి కర్మమును తిట్టుకోవాలి తప్ప ఇతరులను తిట్టితే ఉపయోగం లేదు. నన్ను వాడు కొట్టాడు, తిట్టాడు, వాడి వల్ల లాభం వచ్చింది, నష్టం వచ్చిందని ఇతరుల మీద పడద్దు. మనము చేసుకున్న పుణ్యపాపములే సుఖ దుఃఖముల రూపములో మనల్ని వెంటాడి వస్తున్నాయని గ్రహిస్తే చాలు.
For more videos like this, subscribe Big TV channel.